పొద్దు పొద్దున్నే బాగా ఎండొచ్చిందని చెప్పేసి బాగా ఒక రెండు గిన్నెలకి గంజి అయితే కాసి ఐరన్ బట్టలన్నీ తీసుకెళ్ళి గంజి పెట్టి మిద్ది మీదేమో బాగా ఎండకు వేసొచ్చా. మళ్ళీ మామూలుగా ఒక పదిన్నర అట్లాగా ఆ టైంలో తీసుకుందాంలే, బయటికి తీసుకొచ్చేద్దాం కిందకి అని అనుకున్నా. నేను అలా లోపలికి వెళ్ళానా, మబ్బు పట్టింది. సర్లే వర్షం రాదులే, కొంచెం సైడ్ ఎండ కాస్తుంది కదా అన్న లెక్కలో నేనైతే వంట చేసుకుంటా ఉన్నా. ఉన్నట్టుండి దబ్బ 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 అర్రే అర్రే ఎంత పెద్ద వర్షం వచ్చేసింది. కింద బట్టలు లాక్కు రావాలా పైనుంచి బట్టలు తీసుకురావాలా నాకు అర్థం కాలేదు. ఫస్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి మిద్దిపైన ఆరేసిన బట్టలు తీసుకొద్దామని అనుకున్నా. నేను అవి లాగే లోపే నేను తడిచిపోయా, ఆ బట్టలు తడిచిపోయాయి. ఇంకా అందిన వరకు తీసుకొచ్చేసాను, ఇంకా అందని తీయలేని మాత్రం అక్కడే వదిలేసి వచ్చాను. అంటే గెంజి పెట్టున్నా కదా, కొంచెం గట్టిగా అతుక్కున్నాయి అనమాట, లాగి తీయాల్సి వచ్చింది. ఇంకా నేను తడిసిపోయా, కొన్ని బట్టలు కూడా తడిసిపోయాయి. ఇంకా ఇటు సైడ్ వేసిన బట్టలు అయితే ఇంకా అసలు తీయలేదు నేను, అన్నీ పక్కకు నెట్టి వదిలేసాను అనమాట. చూస్తూ చూస్తూ ఉండగానే ఎంత పెద్ద వర్షం వచ్చింది, నా శ్రమ అంతా వేస్ట్ అయింది. అరే రే రే వర్షం ఎంత పని చేసింది ఈరోజు.